అందరికీ నమస్కారం. ఈరోజు మేము డ్యూటీ పర్పస్ మీద లంక గ్రామాలకి రావడం జరిగింది. ఇక్కడ లంక గ్రామాలన్నీ ముంపుడు అవడం వల్ల టూ డేస్ అయిపోయింది. వీళ్ళకి సప్లై వాటరు నెక్స్ట్ ఫుడ్ అన్నీ సప్లై చేయడానికి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, నెక్స్ట్ ఇక్కడ ఉన్న పోలీసు, నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంటు మొత్తం సివిల్ బోట్లు తీసుకొని వీళ్ళకి మొత్తం అన్నీ ఫుడ్ అండ్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ సప్లై చేయడం జరుగుతుంది. మేము కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. నెక్స్ట్ మేము ఏంటంటే రిస్క్ చేయడానికి వచ్చాం కాబట్టి మేము ప్రజలు ఎక్కడైనా ప్రమాదంలో ఉన్నప్పుడు వాళ్ళకి తీసుకురావడం, లేదంటే వాటర్ అండ్ food supply చే చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మనము కాపాడుకోవాలి. ఎవరికైనా హెల్ప్ చాలా ఇప్పుడంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో చాలా కాంట్రాక్ట్ నెక్స్ట్ డెవలప్మెంట్ అయింది India. Contact numbers, next revenue department అన్నీ ఉంటాయి. వాళ్ళకి కాల్ చేసి మీరు రమ్మనే వాళ్ళు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. లేదంటే మాకైనా మేము ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఎన్డీఆర్ఎఫ్ టీములు అక్కడే ఉంటాయి. మీకు చెప్పింది అర్థమవుతుంది కదా. అందుగురించే నేను చాలా వీడియోలు ఇప్పటి వరకు చెప్పాను. సో మళ్ళీ కూడా చెప్తాను, పదే పదే ఎందుకు చెప్తానంటే ఎవరి ప్రాణాలు కూడా కోల్పోకూడదు. అందుగురించే మేమేంటంటే నేనేంటంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణము ఎవరు కూడా మన ప్రజలు ఏ ఇబ్బందులు కూడా ఉండకూడదు. లేదంటే మేము నైట్ పన్నెండు వరకు ఒంటి గంట వరకు కూడా మేము రిస్క్ చేసే సమయం ఉన్నది. ఈరోజు కూడా మేము నైట్ ఒంటి గంట అయిపోయింది ఒకరికి తీసుకొని రావడానికి వెళ్ళాము. వాళ్ళు పెరాలసిస్ అని ఎమర్జెన్సీ అంతే. ఇదిగోటి ఇక్కడ అందరూ మోజుతుంటారు, ఎస్పీతో సహా నెక్స్ట్ ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ మొత్తం ఇక్కడే ఉంటారు. ఎవరికైనా కాల్ చేసి ఎవరికైనా మన మేము సేవ్ చేయడానికి రెడీగా ఉంటాము. ఎవరు ప్రాణాలు కూడా కోల్పోవడానికి అవకాశం ఉండదు. మేము ఇదే ఈ ప్రదేశాలు మా టీంలో ఇక్కడే కాదండి, ప్రతి ఇండియాలోట ఇండియాలో అంటే వరదలు వచ్చే దగ్గర ఐదు నాలుగు మంది నాలుగు చుట్లు కూడా మావి టీములు రెడీగా ఉంటాయి. మీకు ఎక్కడ దగ్గర అయితే అక్కడ నుంచి మేము హెల్ప్ చేస్తాం. నెక్స్ట్ సివిల్ బోట్లు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి, గమనించవచ్చును. ఇక్కడికి సివిల్ బోటు కనీసం ఒక డెబ్బై ఎనభై తీసుకొచ్చారు ఈ లంక గ్రామాల దగ్గరికి. వీళ్ళు కూడా సప్లై చేస్తుంటారు. సో అంటే వాళ్ళు రిస్క్ చేయలేరు కాబట్టి మా ఎన్డీఆర్ఎఫ్కి ఇక్కడికి పిలవడం జరుగుతుంది ఆ ఫ్లడ్ వచ్చే ప్రతి ఏరియాకి. ఎందుకంటే రిస్క్ వాళ్ళకి టాక్టిక్స్ తెలియదు. మేమైతే ఎట్లా తీయాలి ఏమిటి అంటే ఎవరికైనా కాపాడడానికంటే చాలామందికి ఇప్పటి వరకు మేము తీసుకొచ్చాము. అది ముందు జాగ్రత్త ఉండాలి ప్రజలందరికీ. ఇట్లా వస్తుందని తెలుసును కదా, తెలిసేటప్పుడు మనం ఏదైనా ఎత్తు ప్రదేశాలు లేదంటే వేరే ఊరు వెళ్ళిపోండి, మీ చుట్టాలు ఉంటారు, లేకపోతే ఎవరికైనా రిస్తారు ఉండేటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చును. యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.